Nellore rural నియోజకవర్గంలో జరుగుతున్న 303 అభివృద్ధి పనులపై ఫోన్లో అధికారులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయిలో అధికారుల వద్ద నుంచి ఉన్నత స్థాయి అధికారుల దాకా, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి స్థానిక నాయకుల దాకా అందరితో ఫోన్లో సమీక్షించారు. ఇప్పటికే 91 పనులు పూర్తయినట్లు, 139 పనులు సాగుతున్నట్లు, 73 పనులు ఇంకా ప్రారంభం కానున్నట్లు గుర్తించారు. పనులు పూర్తి చేసిన నిర్మాణ దశలో ఉన్న అధికారులను, కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభినందించారు. ఇంకా ప్రారంభించని 73 పనులు 48 గంటల్లో ప్రారంభించి తీరాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశించారు. నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడవద్దని, మరో 3 రోజుల్లో మళ్లీ రెండవసారి తానే స్వయంగా లేబొరేటరీకి వెళ్తానని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు.
ఏ గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
ఎన్ని వర్క్స్ మీకు అలాట్ చేసింది మొత్తం?
సార్ 59 సార్ నాకు ప్యాకేజీలో.
59.
అవును సార్.
దాంట్లో ఎన్ని completed?
Sir 10 completed sir.
10 completed.
అవును సార్.
మిగతా అన్ని స్టార్ట్ అయినాయా?
సార్ సార్ ఒక 14 వచ్చేసి స్టార్ట్ కావాలి సార్. అంటే 3 వర్క్లు స్టార్ట్ చేసి ఇంకో 2 స్టార్ట్ చేయకుండా అట్లా ఉన్నాయి సార్ ప్యాకేజీలు అన్నింటిలో.
సో ఇంక 14 స్టార్ట్ కావాలా?
అవును సార్, అవును సార్.
అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా?
సార్ సార్ కంటిన్యూ అన్ని ఇది పూర్తవగానే ఒకటి పూర్తవగానే ఇంకోటి అట్లా చేసుకుంటా పోతా ఉన్నాం సార్.
సో
ఒక 2-3 రోజులు అన్ని ప్యారలల్ కూడా
స్టార్ట్ చేస్తారు.
సార్. సార్
నెలాఖరికి అన్నీ ఇచ్చేస్తారు కదా?
సార్ నెలాఖరికి అన్ని అయిపోతాయి సార్. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
జాగ్రత్త గారు, జాగ్రత్త అమ్మా.
లేదు సార్, నెలాఖరులో అన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాం సార్.
మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో 303 పనులు మనకు మొత్తం ఉండేది.
సార్ సార్ అవును సార్.
అన్నీ ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి.
సార్ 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 అట్లాగే సార్, అట్లాగే
జాగ్రత్త. తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్. సార్ అట్లా
వర్క్ రోజువారీ ఫాలోఅప్ చేయండి, quality విషయం కాంప్రమైజ్ కావకండి.
sir. Sir
ఏ గారు,
hello sir.
ఏ గారు, good morning.
Sir good morning sir.
Good morning ఏ గారు. మీకు ఎన్ని వర్క్స్ మొత్తం అలాట్ చేసి ఉండేది ఏ గారు?
41 సార్ మొత్తం.
41.
అవును సార్.
దాంట్లో ఎన్ని స్టార్ట్ అయినాయి ఏ గారు?
22 కంప్లీట్ అయినాయి సార్.
22 కంప్లీట్ అయిపోయినాయి. Very good.
అవును సార్.
ఇంకా మిగతాయి?
మిగతావి 32లో బుచ్చిరెడ్డి పేరు మీద ఒక 5 వర్క్లు ఉన్నాయి సార్. అక్కడ వెబ్మిక్స్ చేశాడు కానీ సీసీ వారం రోజులు నుంచి చేయట్లేదు. సిమెంట్ కోసం ఇదిగో అదిగో ఇదిగో ఇది అంటున్నాడు. ఈ రోజు కూడా మాట్లాడాడు గట్టిగా. అదొక్కటే ఇది సార్. మిగిలినవన్నీ కూడా ప్రోగ్రెస్ లో ఉంటాయి సార్.
సో నెలాఖరికి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను సార్. అప్పుడు దాకా కూడా అవసరం లేదు సార్.
అప్పుడు
గట్టిగా స్టార్ట్ అయితే మళ్ళీ 10 రోజులు ఇచ్చేస్తాను సార్ మొత్తం.
బుజ్జిరెడ్డి కాంట్రాక్టర్తో మాట్లాడమంటారు అంతే కదా?
అది ఒక్కరోజు బుజ్జిరెడ్డికి ఒక మాట చెప్పండి సార్.
చెప్తా చెప్తా చెప్తా. 5 వర్క్స్ అని
5 వర్క్లు ఉన్నాయి సార్. 32 ప్యాకేజ్ సార్.
32, 32.
32లో 32 డివిజన్లో.
Okay okay okay. ఏ గారు good morning, good morning.
Sir sir good morning sir.
మీ మొత్తం వర్క్లు ఎన్ని అలాట్ చేసిండేది?
సార్ మొత్తం 41 సార్.
41 అంటే ఎన్ని కంప్లీట్ అయినాయి?
సార్ 6 కంప్లీట్ అయ్యింది సార్.
6 కంప్లీట్ అయినాయి.
అవును సార్.
ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్ 14 స్టార్ట్ కావాలి సార్.
14 స్టార్ట్ కావాలా?
అవును సార్. సార్
ఏంది కారణం ఏంది?
సార్ అయ్యి ఒక 2 మటుకు ఇక్కడ అయింది సార్. అది మన
అదే ఈరోజు స్టార్ట్ చేస్తాను రొటీని.
అవును చేస్తాను సార్, చేశాను సార్. వర్కర్లు పెడుతున్నాను సార్ సురేష్ గారు.
మిగతా 12 నెలాఖరికి నాకు ఇచ్చేయాలని, ఇబ్బంది ఏం లేదు కదా?
అట్లాగే సార్. సార్ ఓకే సార్, అయిపోతుంది సార్, ఇబ్బంది లేదు సార్.
Okay okay.
Okay సార్.
ఈ గారు నమస్తే నమస్తే.
సార్ నమస్తే సార్.
మొత్తం 303 పనులు, దాంట్లో 72 పనులు స్టార్ట్ కావాలి ఇంకా.
అవును సార్. అవును సార్.
ఆల్మోస్ట్ ఆల్ 100 పనులు అయిపోయినాయి, మిగతా అన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, అయిపోతాయి.
అవును సార్. అవును సార్. సార్
కానీ 72 పనులు ఇంకా స్టార్ట్ కాల.
అది అవుతాయి సార్. ఏంటంటే ఈ పనులు చేస్తాను సార్. ఈ ప్రోగ్రెస్లో ఉన్నాయని కంప్లీట్ వస్తే మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది సార్.
కాదల్లా కొంచెం సైమల్టేనియస్గా రెండు పెట్టించండి.
చేస్తాను సార్.
తర్వాత బుజ్జిరెడ్డి గారని కాంట్రాక్టరు
సార్ సార్ అలా సిమెంట్ ఇవాళ వచ్చేసింది సార్.
వచ్చేసిందా?
వచ్చేసింది సార్. సిమెంట్ కోసం అనుకున్నాడు.
ఈరోజు స్టార్ట్ చేస్తారా?
ఇవాళ కొన్ని చేస్తాడు సార్, రేపు కొన్ని చేస్తాడు సార్.
ఈరోజు కొన్ని రేపు కొన్ని.
అవును సార్, సిమెంట్ వచ్చేసింది సార్.
జాగ్రత్త గారు, రోజువారీ ఫాలోఅప్ చేయండి.
ఓకే సార్, చేస్తున్నా సార్.
ఈ 303 పనులు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల.
అయిపోతాయి సార్.
అది కార్పొరేషన్ గౌరవమే, మీకు గౌరవమే, నాకు గౌరవమే.
లేదు సార్, మీరు ప్రోద్బలం వల్లే చేయగలుగుతున్నాం సార్, లేక మా వల్ల కాదు.
అదే రెండోది ఏంటంటే ఎక్కడ క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి.
లేదు సార్, ఎక్కడ కావట్లేదు సార్. సార్ నమస్తే సార్. Sir good morning
progress బాగుంది వర్క్లో, అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో తగ్గకుండా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకోండి.
sir. Sir అలాగే సార్, అలాగే తప్పనిసరిగా సార్.
మొత్తం 303 అభివృద్ధి పనులు కూడా మనం ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలా, చెప్పిన టైం కంప్లీట్ చేయాలా.
సార్ అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే
రెండోది ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావకండి.
తప్పనిసరిగా
నేను మళ్ళీ 3-4 డేస్ తర్వాత ల్యాబొరేటరీ నేనే వస్తా.
సార్. అలాగే సార్, అలాగే
ఎక్కడైనా క్వాలిటీ కానీ కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ రాదని కూడా చెప్పండి.
సార్. సార్.
ఏ గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.